8ంటికి లేచి చక్కగా మీ అందాన్ని కాపాడుకోండి. 8ంటి కాడి నుంచి 9 వరకు బ్రష్ చేయండి, స్నానం చేయండి, టిఫిన్ చేయండి. 9ంటికి బ్యాగ్ వేసుకోండి. జస్ట్ బయటికి వెళ్ళి ఇద్దరిని కలవండి. ఎంతమందిని? ఇద్దరిని. మధ్యాహ్నం 12ంటికి ఇంటికి వచ్చేయండి, భోంచేయండి, చక్కగా పడుకోండి. మళ్ళీ 4ంటికి లేకండి. ఎన్నింటికి? 4ంటికి. మళ్ళీ ఫేస్ వాష్ చేసుకోండి, మళ్ళీ ఫేస్ వాష్ చేసుకోండి, మళ్ళీ బయటకు వెళ్ళండి, ఇంకో ఇద్దరిని కలవండి. సాయంత్రం 7ంటికి ఇంటికి వచ్చేయండి. రోజుకు నలుగురిని 1 ఇయర్ పాటు క్రమం తప్పకుండా చేయండి. After 1 year per month 1 lakh guarantee నాది. After 1 year per month 1 lakh guarantee నాది. ఇప్పుడు సార్ అడుగుతున్నారు, సార్ నేను ఇలాగే చేస్తాను, నిజంగా మీరు డబ్బులు ఇవ్వగలరా? నువ్వు 100 రూపీస్ బాండ్ పేపర్ తెచ్చుకో, నేను సైన్ చేసి పెడతా. నువ్వు 100 రూపీస్ బాండ్ పేపర్ తెచ్చుకో, సార్ మీరు చెప్పినట్టు రోజుకి నలుగురిని కలుస్తాను సార్, మీకు ఫోటోలు తీసి పెడతాను సార్, 1 ఇయర్ చేస్తాను sir. After 1 lakh, after 1 year తర్వాత నా ఇన్కమ్ 1 lakh లేకపోతే ఎవ్రీ మంత్ ఆయనకి 25,000 చొప్పున 12 మంత్స్కి ఆయనకి ఇన్కమ్ ఇచ్చేస్తాను నేను. లేకపోతే ఎవరైనా సరే, ఇక్కడ ఎవరైనా సరే మీరు 100 రూపీస్ బాండ్ పేపర్ తెచ్చుకుని 1 ఇయర్ రోజుకి నలుగురిని 1 ఇయర్ వాళ్ళు జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి, రోజుకి నలుగురు, రోజుకి నలుగురు, నేను చెప్పిన ప్రకారం రోజుకి నలుగురు కలిసి 1 year, after 1 year per month 1 lakh దానికి గ్యారంటీ నాది. వాళ్ళు జాయిన్ అయినా జాయిన్ అయిపోయినా 100కి 100% దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. కానీ చాలామంది అలా చేయకపోవడం వల్ల, క్రమం తప్పకుండా ఆ బిజినెస్ని చేయకపోవడం వల్ల దీంట్లో సక్సెస్ అనేది రోజుకి నలుగురు కలవండి సార్, వాడు జాయిన్ అయినా జాయిన్ అవ్వకపోయినా అద్భుతమైన ఇన్కమ్ తీసుకుంటారు. ఎవరైనా సరే మీకు కావాలంటే అగ్రిమెంట్ రాసుకోండి, ఖచ్చితంగా చెప్తాను, రోజుకి నలుగురు. కానీ నిజంగా సార్, నిజంగా అసలు మనం చేసేది ఏ పాటి పని సార్? నాకు అర్థం కావట్లేదు మనం చేసేది ఏ పాటి పని. అరే ఒక 600 కోసం ఒక పెయింటర్ 10 అంతస్తుల బిల్డింగ్ నుంచి తాడు పట్టుకుని పెయింట్ వేస్తున్నాడు సార్. ఆడికన్నా చేసేది నేను గొప్ప పనా? ఆడికన్నా చేసేది నేను గొప్ప పనా? అరే ఒక టాపీ మేస్త్రి పొద్దున 7ంటి కాడి నుంచి సాయంత్రం 6:30 వరకు ఎండలో కూర్చుని టాపీ పని చేస్తున్నాడు సార్, ఎండలో. వాడికన్నా చేసేది నేను పెద్ద పనా? అరే ఒక వెల్డర్ కూర్చున్నా కానీ సాయంత్రం వరకు అదే పని చేస్తున్నాడు, కళ్ళు మండిపోతూ, వాడికన్నా చేసేది నేను పెద్ద పనా? అరే ఒక అతను పెయింటర్ కానీ వెల్డర్ కానీ కార్పెంటర్ కానీ రైతు పొద్దున 9ంటికి వెళ్తే సాయంత్రం 8 వరకు చేస్తున్నాడు, వాడికన్నా చేసేది నేను పెద్ద పనా? ఇలా చెప్పుకుంటూ బయట వాళ్ళు చేసే అన్నిటికన్నా పెద్ద పని కాదు నాది. చాలా సింపుల్, చాలా సింపుల్. జస్ట్ 4 మాటలు, జస్ట్ 4 మాటలు. ఈ రోజు నా ఇన్కమ్ 5 లక్షలు పైబడి నేను 24 రోజులు పనిచేస్తా. 5 lakhs by 24 days divide చేస్తే పర్ డే నా శాలరీ 20,000. పర్ డే నా శాలరీ ఎంత సార్? 20,000. ఇదే 20,000 కోసం ఒక డిగ్రీ చదివిన వ్యక్తి, ఒక బీటెక్ చదివిన వ్యక్తి, ఒక ఎంటెక్ చదివిన వ్యక్తి, ఒక ఎంఎస్సీ చేసిన వ్యక్తి ఫ్యామిలీకి దూరంగా ఉంటూ చెన్నై, మద్రాసు, కలకత్తా వెళ్ళి తిని తినక ఫ్యామిలీకి దూరం ఉంటూ నానా రకం నానా ఇబ్బందులు పడుతున్నాడు. Just 1 year, 1 year hard work, life change, అద్భుతమైన లైఫ్. మీ తాతలు ముత్తాతలు ఆడతాతలు చూడని లైఫ్ని చూస్తారు, ప్రామిస్ నాది. 1 ఇయర్ అద్భుతమైన లైఫ్ని చూస్తారు సార్, దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. నెక్స్ట్, నెవర్ గివ్ అప్. ఎప్పుడు కూడా మీ యొక్క ఆశని, అంటే I mean ఆశని ఎప్పుడు కూడా మీరు చేయకూడదు. Your never know he's close, your never give up. ఎప్పుడు కూడా నేను చేయలేను, నేను సాధించలేమని ఎప్పుడు కూడా మీరు ఫిట్ అవ్వద్దు, దయచేసి ఎప్పుడు కూడా ఫిట్ అవ్వద్దు. నేను ఒకటే మాట చెప్తా, ఏదో విధంగా మాతో ఉండండి, ఏదో విధంగా మీరు మాతో ఉండండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు కారు ఉంది, ఇక్కడి నుంచి నేను వైజాగ్ వెళ్ళాలి, సాయంత్రానికి వెళ్ళిపోతా. సార్కి కారు లేదు, బైక్ ఉంది, తోలుకుంటూ రేపు సాయంత్రానికి వెళ్తారు. సార్కి సైకిల్ ఉంది, బైక్ లేదు, తొక్కుకుంటూ 2 రోజుల తర్వాత వెళ్తారు. సార్కి సైకిల్ కూడా లేదు, పరిగెత్తుకుంటూ 3 రోజులకి వెళ్తారు. సార్కి ఒంట్లో లేదు, నడుచుకుంటూ వారానికి వెళ్తారు. సార్కి 2 కళ్ళు లేవు, దేక్కుంటూ సంవత్సరానికి వెళ్తాడు, దేక్కుంటూ సంవత్సరానికి వెళ్తాడు. ఏదో విధంగా మీరు మాతో ఉంటే, ఏదో విధంగా మీరు మాతో ఉంటే నేను 1 ఇయర్కి 1,40,000 రూపాయలు సంపాదించా. ఏ మీకు 1 ఇయర్కి 60,000 వస్తే చాలదా? 1 ఇయర్కి 60,000 వస్తే చాలదా? చాలా కాదా? మరి ఏదో విధంగా మాతో ఉండండి. అది దిగుతూనో పాకుతూనో నిదానంగానో పరిగెడుతూనో ఏదో విధంగా మాతో 1 ఇయర్ జర్నీ చేయండి. 1 ఇయర్ చాలా అద్భుతమైన లైఫ్ని చూస్తారు. ఇవన్నీ చేయాలంటే మీరు పని చేసినప్పుడు మాత్రమే. Next, a journey of the 1000 miles beginning with a single step. చాలా మంది అంటారు, సార్ విజయరాజు గారికి అమ్మో 1,00,000 మంది జనాభా. ఆ 1,00,000 మంది ఒకరోజే రాలా ఆయనకి, 1,00,000 మంది ఒకరోజే రాలా. ఎవరమైనా సరే స్టార్టింగ్ స్టెప్ నుంచే స్టార్ట్ చేస్తాం. మీరు కూడా మాలాగే స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయండి. ఎంతమంది ఉన్నారనేది కాదు మిత్రమా, నీ టీంలో ఎంతమంది జాయిన్ అవుతున్నారని కాదు మిత్రమా, ఎంతమందికి ప్లాన్లు చెప్తున్నావు అనేది చూడు, రోజు నువ్వు ఎంతమంది కలుస్తున్నావు అనేది చూడు, ఎంతమంది జాయిన్ అవుతున్నారు, ఏమి చేస్తున్నారు దాని గురించి వదిలేసాయి. నీ పనిలో నువ్వు రెగ్యులర్గా పని చేస్తున్నావా లేదా, రోజుకు నువ్వు ఎంతమందిని కలుస్తున్నావా లేదా అనే దాన్ని చాలా చాలా ఇంపార్టెంట్. అది చేయండి చాలు, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. You many listen no many negatives in the direct selling marketing, you must keep the way. చాలామంది ఇదే చెప్తూ ఉంటారు, అబ్బో మేము అన్ని చూసేసాం, ఇన్ని చూసేసాం, నెట్వర్క్ అంటే ఇది అది, ఇదిగో మా బొచ్చంతా తెల్లబడిపోయింది, అయ్యో మా జుట్టు అంతా తెల్లబడిపోయింది, మీరు బయటికి వెళ్తాం 100 మంది. ఏంటి నువ్వు ఇప్పుడు వచ్చావా, అయిపోతావురా బాబు, నువ్వు ఇప్పుడు వచ్చావా, నేను ఇవన్నీ ఇన్ని చేశా, ఇవన్నీ నేను ఇన్ని చేసా, అబ్బో క్వాంటమ్ డూము డాము డిష్కు డిష్కు డాష్కు. అరే బాబు నువ్వు చేసావు, చూసావు, పని చేయలే. చేయకుండా చెప్పే మాటలు, చేయకుండా చెప్పే మాటలు నిజంగా పని చేస్తే ఇలా ఉంటారు, నిజంగా పని చేస్తే ఇలా ఉంటారు. సో బయట వాళ్ళు ఎవ్వరు కూడా సక్సెస్ అవ్వకపోవడానికి గల కారణాలు ఎత్తుకుంటూ ముందుకెళ్తున్నారు. వద్దు, సక్సెస్ అవడానికి గల కారణాలు మమ్మల్ని అడిగి ముందుకెళ్ళండి, సక్సెస్ అవుతారు 100కి 100%. సో ఇది చాలా important. And get more confidence and face them. Sir చాలామంది బల్బు కనిపెట్టినటువంటి థామస్ ఆల్వా ఎడిసన్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలామంది చెప్పాడంట, నువ్వు పిచ్చోడు వేరే, మెంటోడు వేరే, బల్బు కనిపెట్టడం ఏంట్రా, అదిరా ఇదిరా అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ వాడిని ఒక చీడ పురుగును చూసినట్టు ఇంట్లో కూడా రానిచ్చేవాళ్ళు కదా. వాళ్ళ తల్లిదండ్రులు కుక్క చేసినట్టు వేసేవాళ్ళు అంట అన్నన్ని. ఇంట్లోంచి బయట రాబోతే ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు, పిచ్చి పిచ్చిగా ప్రయాణం చేస్తాడు, ఏంటో ఉంటే అది ఇది అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులే అతన్ని పిచ్చి పిచ్చిగా చూశారంట. దాని గురించి వాళ్ళకి తెలియక వాళ్ళ ఫ్రెండ్స్ అతను ఫోన్ చేయడం కానీ ఈయన కలవడం కానీ సుమారుగా 16 సంవత్సరాలు ఒక రూమ్లో కూర్చుని అకాఢమైనటువంటి ఎంతో కఠినమైనటువంటి మనకు ఒక వెలుగుని నింపాడు మిస్టర్ థామస్ ఆల్వా ఎడిసన్. ఈరోజు అతని పేరు ఎలా ఉంది సార్? ఈరోజు అతని పేరు ఎలా ఉంది సార్? ఈరోజు చందు జాయిన్ అయినప్పుడు చెప్పారు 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 బోలెడు మంది. కానీ ఈరోజు అక్కడే నుంచి నీ చందు కారు వెళ్తుంటే చూస్తూ ఉంటున్నారు, ఎలా వెళ్తుందా అని.
ఎలా వెళ్తుందని చందు గారు చెప్తుంటే చూతా అంటున్నాడు. సో బయట వాళ్ళ మాటలు నమ్మకండి సార్, వాళ్ళు తెలిసి తెలియక వాడిని మాట్లాడుతుంటారు. వాళ్ళ మాటలు మీరు నమ్మి దయచేసి మీ అద్భుతమైన లైఫ్ని చెడగొట్టుకోవద్దు. Vestige is the from the beginning. ఈ రోజు నుంచే Vestige Start అవబోతుంది. ఈ రోజు నుంచే Vestige Start అవబోతుంది. ఈ రోజు ఎవరైతే Vestige నమ్మి హార్ట్ఫుల్గా వర్క్ చేస్తారో, సార్ మీ బిజినెస్ ఎంతకాలం ఉంటుంది? ఏ రోజైతే మొహం మనిషి కడగడం మానేస్తాడో మా బిజినెస్ అయిపోద్ది. ఏ రోజైతే మొహం స్నానం చేయడం మానేస్తాడో మా బిజినెస్ అయిపోద్ది. ఎవరైతే వంట వండుకోవడం మానేస్తాడో మా బిజినెస్ అయిపోద్ది. ఎవరైతే బట్టలు ఉతుకోవడం మానేస్తాడో మా బిజినెస్ అయిపోద్ది. ఎవరైతే గిన్నెలు కడుక్కోవడం మానేస్తాడో మా బిజినెస్, ఎవరైతే బాత్రూమ్ కడగడం మానేస్తాడో మా బిజినెస్ అయిపోద్ది. అది జరిగే ఛాన్స్ ఉందా? మా బిజినెస్ ఆగే ఛాన్స్ లేనే లేదు. మా బిజినెస్ ఆగే ఛాన్స్ లేనే లేదు. సో భారతదేశంలో కొదవలేంది జనాభా. భారతదేశంలో కొదవలేంది జనాభా. పుట్టేడు పుడతాడు, పోయాడు పుడతాడు, పుట్టేడు పుడతాడు, పోయే పోతాడు. మాకు జనాభా ఉన్నంత వరకు మన బిజినెస్కి డోకానే లేదు. జనాభే మనకి పెట్టుబడి. Right? Okay, thank you. Next, in the network marketing success ratio only 5%, remaining 90% peoples are fail. ఇది నిజం, ఇది నిజం. నెట్వర్క్లో జాయిన్ అయిన తర్వాత 95% peoples fail, only 5 peoples మాత్రమే సక్సెస్ అవుతున్నారు. కారణం ఏంటో చెప్పనా? చాలామందికి because of the reason lack of knowledge. Knowledge లేకపోవడం వల్ల వాళ్ళు ఫెయిల్ అయిపోతున్నారు. మీరు ఒక మనిషిని తీసుకొచ్చి కూర్చోబెట్టిన ఎదురుగా వాడితో ఐడియా ఇచ్చే బాధ్యత నాది, వాడితో ఐడియా వేయించే బాధ్యత నాది. ఎందుకని? ఎందుకని? రైట్, నా దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి. నా దగ్గర టాలెంట్ ఉంది, నాలెడ్జ్. ఆడు ఏ క్వశ్చన్ అడగండి నా దగ్గర ఆన్సర్ రెడీగా ఉంటుంది. ఆడు ఏ క్వశ్చన్ అడగండి నా దగ్గర ఆన్సర్ ఉంటుంది. ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే, ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే. చాలామంది ఫెయిల్ అవడానికి main reason 95% lack of knowledge. రెండోది ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్. నేను చెయ్యలేనేమో, నేను సరిగ్గా చెప్పట్లేదేమో, నాకు కుదరట్లేదేమో అని చెప్పి చాలామంది ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్తో మానేస్తూ ఉంటారు సార్. అలా చాలామంది చేయకండి. Confidence and knowledge is very very important. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఒక గేమ్లో కార్ విన్ అయ్యా, గేమ్ బాగా చేశాను, కార్ విన్ అయ్యా. కార్ విన్ అయిన తర్వాత నాకు కార్ ఇచ్చారు. నా కార్ ఇచ్చిన ఆనందంలో నాకు డ్రైవింగ్ సరిగ్గా రాదు. నా కార్ ఇచ్చిన ఆనందంలో డ్రైవింగ్ సరిగ్గా రాదు. కార్ వేసి నిలిపోయా. ఏమవుద్ది sir? Sorry, I can't hearing. Accident అవుద్ది, నాకు డ్రైవింగ్ రాదు కాబట్టి. అవునా కదా? ఈ లోపు మా అప్లైనర్ ఏం చెప్పాడంటే, చందు నువ్వు ఎంచుకున్న కార్ రాంగ్ అన్నాడు. ఆయన అప్లైన్ ఏం చెప్పాడంటే, నువ్వు బయలుదేరిన టైం రాంగ్ అన్నాడు. ఆయన అప్లైన్ ఇంకో ఫ్రెండ్ ఏం చెప్పాడంటే, నువ్వు ఎంచుకున్న కలర్ రాంగ్ రా అన్నాడు. ఇంకోటి నువ్వు బయలుదేరిన టైం రాంగ్ రా అన్నాడు. అసలు నిజమేంటి? Sorry, I can't hearing. Driving చాలామంది Vestige లో జాయిన్ అయిన తర్వాత డ్రైవింగ్ సరిగ్గా రాక కార్ ఎక్కుతారు, కానీ నాలెడ్జ్ నేర్చుకోక, క్లచ్ ఎక్కడ ఉంది, బ్రేక్ ఎక్కడ ఉంది, ఎలా తోలాలి ఏంటి ఇవేమి నేర్చుకోకుండా జనాల్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు పెట్టేటువంటి చివాకులకి, వాళ్ళు చెప్పేటువంటి నెగిటివ్స్కి వీళ్ళ దగ్గర నాలెడ్జ్ లేక ఇటు వెళ్ళిన వాళ్ళు ఇటు వెనక్కి వచ్చేస్తారు. మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఫోన్ ఎత్తుతారా? ఎత్తారు. సార్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. సో విజయరాజు గారికి 14 విఆర్ఓకి విఆర్ఓ నాలెడ్జ్, విఆర్ఓ ఇన్కమ్, ఎంఆర్ఓకి ఎంఆర్ఓ నాలెడ్జ్, ఎంఆర్ఓ ఇన్కమ్, కలెక్టర్కి collector knowledge, collector income. Income depending on knowledge, income depending on knowledge. We can more knowledge, we get more money. నువ్వు ఎంత ఈ నాలెడ్జ్ని పెంచుకోగలిగితే అంత ఇన్కమ్ని సంపాదిస్తావు. ఇది చెప్పినా చెప్పకపోయినా income depending on knowledge. Vijay.